హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్న బండి అయితే సూపర్ కండిషన్, రికార్డ్ అంతా ఫోర్స్. అయితే బండి కండిషన్ పరంగా అయితే చూడవసరం లేదు, బండి కూడా బాగుంది, పికప్ కూడా బాగుంది, ఇంజిన్ పరంగా కూడా చాలా బాగుంది బండి అయితే. అయితే సేల్స్కి వచ్చింది. ఇది మోడల్ వచ్చి రెండు వేల పదహారు, కాస్ట్ వచ్చి ఒకటి అరవై చెప్తున్నాడు. ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గుతుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే కండిషన్ పరంగా చూడవసరం లేదు, ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా బండి అనేది ఉండడం జరుగుతుంది. అవి ఎవరైనా సరే ఆసక్తి గలవారు వెళ్ళి ట్రైల్ వేసుకొని చెక్ చేసుకున్న తర్వాత మీరు బేరం బేరం అనేది ఆడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైనా సరే మన ట్రక్ ఆటో కావాలన్నా వారు ఎవరైనా ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. బండి చూసుకున్న తర్వాత ఒకసారి ట్రైల్ వేసుకున్న తర్వాత అప్పుడు మీరు బేరం అనేది ఆడుకోవచ్చు. ఒకటి అరవై అనేది ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరైనా సరే మాట్లాడవచ్చు అనమాట. చూడండి బండి ఆల్ఫా అన్నట మహేంద్ర వాడిది బండి, చూడవసరం లేదు. మైలేజ్ పరంగా కానీ తర్వాత లాగడి పరంగా కానీ పర్వాలేదు, బండి అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఒకటి టైర్లు అయితే మీకు మూడు టైర్లు కూడా సీల్ టైర్లు అనేది ఏడు ఏడు అని జరిగింది, అది గమనించగలరు. బండి టైర్లు కూడా చూడవసరం లేదు, పెట్టుబడి కూడా అవసరం లేదు. బండి అయితే మీరు తీ తీసుకున్న తర్వాత డైరెక్ట్ తిప్పుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. బండి చూడండి చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది, బాగుందన్నమాట. అయితే బండి అనేది నిడదోల్లో ఉందన్న, ఎవరైనా సరే గమనించగలరు. ఇది నిడదోల్లో ఉంది బండి. అక్కడ ఎవరైనా ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. బండి ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూసుకున్న తర్వాత మనకి నచ్చితే కాంటాక్ట్ అవి నెంబర్ కాంటాక్ట్ అయితే చెప్పడం అనేది జరుగుతుంది. అదే వేరే ఫ్రాంక్ కాల్ అనేది చేయొద్దన్న, ఒక చాలామంది చేస్తూ ఉన్నారు, అది గమనించగలరు అన్నట్టు. Okay, see you tomorrow, bye friends.